TDP కి మరో బిగ్ షాక్, వైసీపీలోకి ఆ ఇద్దరు కూడా. ఏపీలో ఏమవుతాను చంద్రబాబు ఆపరేషన్ ఆకర్ష్ మొదలు పెట్టారో కానీ ఇప్పుడు TDP కే సీన్ సితారవుతుంది. ఏపీలో చంద్రబాబు సర్కార్ ఏర్పడిన మొదట్లో వైసీపీ నుండి నేతలు TDP లోకి వెళ్లినా ఇప్పుడు తాజాగా TDP నుండి వైసీపీలోకి వలసలు ఎక్కువయ్యాయి. సాధారణంగా వలసల పర్వం అనేది ప్రతిపక్షం నుండి అధికార పక్షం వైపు ఎక్కువగా ఉంటాయి. కానీ ఏపీలో వలసలు రివర్స్లో జరుగుతున్నాయి. ఇప్పటికే శిల్పా సోదరులు ఇద్దరు జగన్ గూటికి చేరారు. అలాగే నెల్లూరు నుంచి ఆనంద్ సోదరులు ఇద్దరు వైసీపీ పంచన చేరాలని విశ్వప్రయత్నం చేస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో జేసీ సోదరులు కూడా జగన్ ఆశ్రయం కోసం తహతహలాడినా ఆశ్చర్యం లేదు. ప్రకాశం జిల్లా నుంచి Karanam Balaram వైసీపీ చెంతకు చేరేందుకు సిద్ధంగా ఉన్నాడు. అయితే దీనికి కారణం కూడా లేకపోలేదు. TDP లో ఫిరాయింపులకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం, ఎప్పటి నుండో TDP ని అంటిపెట్టుకుని కష్టకాలంలో ఉన్నప్పుడు తోడుగా ఉన్న సీనియర్ నేతలను TDP విస్మరించడం, రాష్ట్రంలో చంద్రబాబు అని బ్యాచ్ చేసే బాగోతలు బయటకు వచ్చి ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత ఎదురవడం, ఇవన్నీ వచ్చే ఎన్నికల్లో TDP కి ప్రతికూలాలు. ఒకవైపు జగన్, మోడీ, అమిత్ షాలతో బంధం పెంచుకోవడం, ప్రజల్లో ఎక్కువగా ఉండడం, వైసీపీ నాయకులను కూడా చాలా జాగ్రత్తగా ట్రీట్ చేయడం, ఇలా అన్ని వైసీపీకి అనుకూల వాతావరణమే. దీంతో అనేక మంది నాయకులు వైసీపీ వైపు చూస్తున్నారు. Nandhyal వైసీపీ బహిరంగ సభలో జగన్ కోసం వచ్చిన ప్రజా సమూహాన్ని చూస్తేనే అర్థమవుతుంది వచ్చే ఎన్నికల్లో గెలుపు ఎవరిదని. అసలు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఏపీలో వచ్చే ఆ ఎన్నికల్లో వైసీపీదే విజయమని ఇక క్యూ కట్టకుండా ఉంటారా? అయినా 3 సంవత్సరాలు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న జగన్ మొండిగా నిలబడి ఎన్నో గడ్డు పరిస్థితులు ధైర్యంగా ఎదుర్కొన్న జగన్కి సలాం కొట్టాల్సిందే.
For more videos, please subscribe our channel.